మామిడి పంట చాలా దయనీయ పరిస్థితిలో ఉండేది మొన్నటి వరకు దానికి తోతాపురికి అదే ఫ్యాక్టరీకి తీసుకునే కాయలకు గాను ప్రభుత్వం ప్రభుత్వం నుంచి దానికి అనుకూల రేటు కింద నాలుగు రూపాయలు ఇవ్వడం జరిగింది ఫ్యాక్టరీ వాళ్ళు ఎనిమిది రూపాయలతో కొనడం జరిగింది ఇది ముందు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో వాళ్ళు ఏదో ఇప్పుడు ముసలి కర్ణీలు వాళ్ళు ఊరికే అట్లా చూపిస్తున్నారు కాకపోతే అక్కడ వాస్తవం ఒకటే వాళ్ళు వాళ్ళ పల్ప్ యూనిట్ గాను నాలుగు రూపాయలు ఐదు రూపాయలకే మామిడికాయలు దౌర్జన్యంగా బలవంతంగా తీసుకున్న చరిత్ర వైఎస్ఆర్ పార్టీ ఈరోజు వాళ్ళు మామిడికాయ రైతులు పట్టించుకోవడం లేదు వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది మేము ఉంటే వాళ్ళ ఇండ్లల్లో పోయి దోచేసేవాళ్ళము వీళ్ళు ఎందుకు ఈ నాలుగు రూపాయలు ఇస్తున్నారని చెప్పి ఆ మాట పైన ముసలిక నీరు కారుస్తున్నారు కానీ ఏమి వాళ్ళు ఏమి రైతులకు సహాయం చేయాలని కాదు రైతులు వాస్తవాలు తెలుసుకోవాలా ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ రేటింగ్ ఏముంటుంది ఆ విధంగా ఉంటుంది అయినా ప్రభుత్వం మాత్రం తన వంతు సహాయం కింద పర్ కిలో నాలుగు రూపాయలు వాళ్లకు రేట్ ఇవ్వడం జరిగింది ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీస్కి ఫిక్స్ చేశారు ఓవరాల్ పన్నెండు రూపాయలు కిలో కిలో టమావి మామిడికాయలు రైతుల దగ్గర కొనేటట్టుగా చేశారు ఇది తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న పనితీరు మాటలు చెప్పి దోచేసిన వాళ్ళు వాళ్ళైతే ఈరోజు ప్రతి రైతుకి ప్రతి మనిషికి గుర్తింపుగా పనిచేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు అని చెప్పేసి